deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో నారాయణపేట జిల్లా కృష్ణా మండలం సిద్ధ నివృత్తి సంగమ క్షేత్రం తంగిడి గ్రామంలో దత్త జయంతి ఉత్సవం జరిగిన రోజునే తంగిడి గ్రామంలో వేంచేసిన సిద్ధ శ్రీ వీరాంజనేయ స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ వీరాంజనేయ స్వామి వారిని పల్లకీలో కృష్ణా భీమా నదుల సంగమ ప్రదేశంలో గంగోత్సవం కొరకు తీసుకుని వచ్చారు. గ్రామం గ్రామం మొత్తం కూడా
పెట్టండి, నాకు పెడితే నేను చూస్తాను.
ఈ గంగోత్సవం కొరకు తరలి వచ్చింది.
అలా మోసుకొస్తారులేండి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మోసుకొస్తారులే.
సాంప్రదాయ డప్పు మేళాలతో, రంగురంగుల జెండాలతో దేవాలయ పూజారి గారు ముందు నడుస్తుండగా
చాలా ఇష్టమైన దేవుడు ఆయన. నేను ఏదంటే అది జరుగుతుంది ఆయన దగ్గర.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో
ఇష్టం లేని వారు ఎవరండి ఆంజనేయ స్వామికి? ఆంజనేయ స్వామి అంటే
నేను ఏమనుకుంటే ఆయన దగ్గర జరుగుతుంది అది.
ముందు పల్లకీలో మహాశివుడు, వెనక పల్లకీలో శ్రీ వీరాంజనేయ స్వామి వారిని మంగళవాద్యాలతో ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. స్వామివారి వెనక తంగిడి గ్రామ బాలికలు సాంప్రదాయ దుస్తులు ధరించి శ్రీ హనుమాన్ చాలీసా పఠిస్తూ కృష్ణా భీమా నదుల సంగమ స్థానానికి చేరుకున్నారు. భీమా పుష్కర్ ఘాట్ దగ్గర చేరుకున్నాయి స్వామివారి పల్లకీలు. దూరంగా కనిపించేది కర్ణాటక రాష్ట్రంలోని సంగమేశ్వరాలయం. ఆ సంగమేశ్వరాలయ ప్రదేశంలోనే కృష్ణా భీమా నదుల సంగమం. భీమా నదిని దాటుకుంటూ వెళ్తున్నారు.
సంగమ ప్రదేశానికి చేరుకున్నారు. ఇక్కడ స్వామివారికి గంగ పూజ నిర్వహించారు. గంగ పూజ అనంతరం తిరిగి తంగిడి గ్రామానికి బయలుదేరారు. డీజే మ్యూజిక్, మంగళవాద్యాలు, డప్పులతో చాలా హుషారుగా వెళ్తున్నారు. స్వామివారి గంగ పూజ అనంతరం భక్తులంతా చాలా హుషారుగా చిందులేస్తూ గ్రామం వైపు వేగంగా వెళ్తున్నారు. పూజారి గారు గంగ తీర్థాన్ని తలపై ధరించారు. పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఈసారి ఇది తంగిడి వీరాంజనేయ స్వామి వారి ముఖద్వారం. విద్యుత్ దీపాలంకరణతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు తంగిడి గ్రామాన్ని. ఆ కనిపించేదే వీరాంజనేయ స్వామి వారి ఆలయం. దేవాలయాన్ని మొత్తాన్ని కూడా పూలమాలతో ముస్తాబు చేశారు. వీరాంజనేయ స్వామి వారి దేవాలయం చాలా పురాతన ఆలయం. 16వ శతాబ్దం నాటిదని విజయనగర రాజులు నిర్మించారని శాసనాల వల్ల తెలుస్తున్నది. ప్రసిద్ధ గురుచరిత్ర ప్రకారం శ్రీపాద శ్రీవల్లభుల వారు నడయాడిన నివృత్తి సంగమ ప్రదేశం తంగిడిలో ఉన్నది. ఇది రాతి ధ్వజస్తంభం. భక్తులు ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. ధ్వజస్తంభం పైన అఖండ జ్యోతి వెలుగుతున్నది. ధ్వజస్తంభానికి ఎడమవైపున శివాలయం ఉన్నది. సర్వ ఆభరణాలతో రజితమూర్తిగా మహాశివయ్య దర్శనమిస్తారు. ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారి సన్నిధానం. స్వామివారి తులాభారం. ఈ పల్లెకే ఉదయం గంగ సంగమునకు ఆంజనేయ స్వామి వారిని తీసుకుని వచ్చినది. నవగ్రహ మండపం. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు పెద్ద తేరు రథోత్సవం. భక్తుల తలపై గంగని పెట్టుకుని నిలబడి ఉన్నారు. రథం వచ్చినప్పుడు నీరు వారగా పోయటానికి గ్రామ ఆడపడుచులందరూ చేతిలో దీపాలతో ఆ తేరుకు స్వాగతాన్ని పలకడానికి వేచి ఉన్నారు. తంగిడి గ్రామవాసులు దేశంలో ఎక్కడ ఉన్నా రథోత్సవానికి అందరూ తంగిడికి వస్తారు. గ్రామం మొత్తం కూడా ఉత్సవ వాతావరణం నెలకొని ఉన్నది. ఈ తేరు నిన్న రాత్రి ఉత్సవం జరిగింది. ఈరోజు పెద్ద తేరుకు ఉత్సవం. ఈ తేరును సర్వాంగ సుందరంగా పూలమాలలతో మనోహరంగా అలంకరించారు.
ಕಂಚಿಮೇಳ ವೃಂದದವರು ಸ್ವಲ್ಪ
రథచక్రాలు చూడండి, పెద్ద పెద్ద రాతి రథ చక్రాలు.
ಕಂಚಿಮೇಳ ವೃಂದದವರು ಹಿಂದ್ಗಡೆ ಒಂದು ಚಿತ್ರಕಲ ಬಿಡಲಾಗಿದೆ.
రథచక్రాల చుట్టూ కొబ్బరికాయలు ఉంచారు.
ಸ್ವಲ್ಪ ಕಂಚಿಮೇಳ ವೃಂದದವರು, ಕಂಚಿಮೇಳ ವೃಂದದವರು ಸ್ವಲ್ಪ.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.